ఒక గ్రామంలో అడవికి దగ్గరగా ఉన్న చిన్న గుడిసెలో ఒక కట్టెలు కొట్టేవాడు తన భార్యతో కలిసి ఉండేవాడు. వాళ్ళు పేదవాళ్ళైనా ఇద్దరు కష్టపడి పనిచేస్తూ సంతోషంగా జీవించేవాళ్ళు. వాళ్ళ గుడిసె పక్కనే కొందరు ధనవంతులు పెద్ద ఇల్లు కట్టించుకున్నారు. వాళ్ళు ఎంత ఆడంబరంగా ఉంటున్నారో చూసి ఈ దంపతులకు కొంచెం ఆశ పుట్టింది. ఆ రోజు రాత్రి గుడిసెలో కూర్చొని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఉన్నారు. మనకు ఇంత డబ్బుంటే ఎంత బాగుండేది, కావాల్సిందల్లా కొనుక్కొని హాయిగా ఉండేవాళ్ళము అని భార్య అంది. భర్త వెంటనే, డబ్బున్న వాళ్ళంతా సంతోషంగా ఉండరు, మనకి ఆరోగ్యం ఆయుష్ ఉంటేనే చాలు అని అన్నాడు. భార్య మాత్రం బతికి ఏం లాభం, పేదరికమే కదా అని మళ్ళీ వాదించింది. అప్పుడు భార్య సరదాగా, పూర్వకాలంలో దేవతలు కనిపించి వరాలు ఇస్తారని అంటారు, మన ముందు ఒక దేవత వచ్చి వరాలు అడగమంటే ఎంత బాగుండేది అని అంది. ఆ మాట పూర్తయ్యేలోపే వారి గుడిసెలో ఒక దేవత ప్రత్యక్షమైంది. మీకు మూడు వరాలు ఇస్తాను, బాగా ఆలోచించి కోరుకోండి అని చెప్పి దేవత మాయమైపోయింది. దంపతులు ఏం కోరుకోవాలో నిర్ణయించుకోలేకపోయారు. భార్య అంది, మనము ధనవంతులమై గొప్పగా ఉండాలని కోరుకుందాము అని. భర్త అన్నాడు, అలాంటివి వదిలేయి, మనకి ఆరోగ్యం ఉంటే చాలు. ఇద్దరూ ఇంకా ఆలోచిస్తూ ఉండగా భార్య వంట చేస్తూ, ఇప్పుడు కూర కోసం చేపలు ఉంటే ఎంత బాగుండేది అని అంది. అంతలోనే పైనుంచి కొన్ని చేపలు ఆమె ముందు పడ్డాయి. ఇది మన మొదటి వరం పోయింది అని భర్త కోపంగా అన్నాడు. ఇంకా కోపంతో భర్త, ఈ చేపలన్నీ నీ మెడలో హారంలా వేసుకో, హారంలా ఉంటే బాగుండేది కదా అని అన్నాడు. అన్న వెంటనే చేపలు కలిసి ఒక హారంలాగా మారి భార్య మెడలో వేలాడుతూ ఉన్నాయి. భర్త కోపంతో, ఇంకో వరం కూడా పాడు చేశావు అని అన్నాడు. భార్య హారం తీసేందుకు ప్రయత్నించింది, కానీ అది బాగా అంటుకుపోయి ఎలా తీసినా ఊడట్లేదు. భర్త కూడా తీయలేకపోయాడు. ఇలా హారం మెడకు అతుక్కుపోతే నేను భరించలేను, ఏదో చెయ్యాలి అని భార్య ఏడ్చింది. ఏం చేసేదారి లేక కట్టెలు కొట్టేవాడు చివరి వరంగా నా భార్య మెడలోని హారం ఊడిపోవాలి అని కోరుకున్నాడు. అలా మూడు వారాలు ముగిశాయి. కథలో నీతి: వరాలు కాదు, మన ఆలోచనలు మన జీవితాన్ని మారుస్తాయి. సరైన ఆలోచన సరైన ఫలితాన్ని ఇస్తుంది.